Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో ఒక రీసేల్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాను. అది కూడా Shadnagar సిటీకి జస్ట్ ఒక 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. 133 గజాల ప్లాటు కేవలం మనకి 11,50,000 మాత్రమే చెప్తున్నారు. అది కూడా ప్రైమ్ లొకేషన్లో, ప్రైమ్ ఏరియాలో ఉందండి. ప్లాటుకి పక్కనే మనకి హెరిటేజ్ వ్యాలీ ఇండియన్ స్కూల్ ఉంది. ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే మనకి 33 ఫీట్ రోడ్డు. ఇది జీపీ లేఅవుట్ అండి. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే మనకి 30 బై 40 సైజ్ ఉంటుంది. 133 స్క్వేర్ యార్డ్స్. ఈ ప్లాట్ లొకేషన్ వచ్చేసి Shadnagar నుండి శ్రీశైలం హైవే కనెక్ట్ చేస్తున్న రోడ్లో మనకి అక్కడ బస్సు వెళ్తుంది చూసారా. రోడ్లో మెయిన్ జెడ్పీ రోడ్డుకి ఫేసింగ్లోనే మనకి వెంచర్ ఉంటుంది. మొత్తం 277 ఎకర్స్ వెంచర్ ఇది. మీకు అక్కడ కనిపిస్తుందేమో Shadnagar టు మీకు శ్రీశైలం హైవే కనెక్టింగ్ చేసే రోడ్డు. మీకు చుట్టుపక్కల కూడా అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఆల్రెడీ ఈ వెంచర్లో మనకి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఇప్పటికిప్పుడు మీరు వీకెండ్ హోమ్స్ కట్టుకోవాలి అనుకున్నా, కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా కూడా ఇది మంచి ప్రాజెక్టు, చాలా తక్కువలో వస్తుంది. కేవలం 11,50,000 మాత్రమే. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, దీంట్లో కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. మీకు ప్లాట్ తక్కువ బడ్జెట్లో ప్లాట్ కావాలి Shadnagar ఏరియాలో అనుకుంటే, అది కూడా ప్రైమ్ లొకేషన్లో కావాలి, నాకు తక్కువ టైంలో మంచి రిటర్న్స్ రావాలి అనుకుంటే మీరు ఈ ప్లాట్ని చూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వచ్చే ప్లేస్ అండి ఇది. మంచి కమర్షియల్ రోడ్డు బిట్ అది. సో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి, ప్లాట్ చూపిస్తాము. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఇది జీపీ లేఅవుట్, దీంట్లో ఎలక్ట్రిసిటీ ఉంటుంది, డ్రైనేజ్ మాత్రం ఉండదు. దీంట్లో అన్నీ కూడా 33 ఫీట్ రోడ్స్, 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇదే వెంచర్లో మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి బాలాజీ టెంపుల్ కూడా ఉంది. సో ప్లాట్ని క్లియర్గా చూడండి. ఇది ప్లాట్ 133 స్క్వేర్ యార్డ్స్. మీకు రోడ్ సైడ్ వచ్చేసి 33 ఫీట్ ఉంటుంది, లెంత్ వచ్చేసి 40 ఫీట్ ఉంటుంది. ప్రైమ్ లొకేషన్ అండి. Same as per DTCP norms ప్రకారం డెవలప్మెంట్స్ ఎలా ఉండాలో అలా ఉంటాయి డెవలప్మెంట్స్ ఈ వెంచర్లో. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయొచ్చు.